ఈ నెల ఇరవైవ తేదీన రామచంద్రపురం విఎస్ఎం డిగ్రీ కాలేజ్ నందు వికాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు రాష్ట కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియాకు వెల్లడించారు ఈ జాబ్ మేళానందు నిరుద్యోగుల నుంచి ఎటువంటి రుసుము వసూలు చేయడం లేదని సుమారు రెండు మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు స్థానిక టీడీపీ కార్యాలయం నందు నిరుద్యోగులు వచ్చి తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలిపారు ఈ జాబ్ మేళాకు మల్టీనేషనల్ కంపెనీలు ఐటీ కంపెనీలు వస్తున్నాయన్నారు యువత ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి అన్నారు ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా సుమారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితి వాళ్ళకి అందరం ప్రగాభూతి తెలియజేస్తూ ఉన్నాను ముఖ్య విషయం ఈ నెల ఇరవయో తారీఖున వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళ నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రముఖ ఐటీ ఫార్మసీ కంపెనీలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి అందరూ కూడా మాట్లాడుతున్నారు పార్టీ ఆఫీసులో యువత అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ముఖ్యంగా మన నా నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా అందరూ తమ తమ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే కృతనిశ్చయంతో సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అని ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూసారు నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగాడిఎస్సి మీద పెట్టడం అలాగే ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం కూడా జరిగింది మరి మీ ఉద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా ఉంటాం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది సుమారు రెండు వేల జాబ్లు ఇవ్వటానికి అన్ని సర్వం సిద్ధం చేశాం ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏక అప్లికేషన్ ఫీజు కానీ ఏమీ లేవు ఎవరైనా మీ వద్దకు వచ్చి నిరుద్యోగుల వద్దకు వచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం డబ్బులు ఇవ్వమంటే మాత్రం వెంటనే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్నీ మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామ్మదని చెప్పుకుంటూ వారు ఉద్యోగాలు ఇప్పిస్తాను ఈఎస్ఏ ఉద్యోగాలని అక్కడికి ఏఎస్ఏ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొంతసేపు హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను కేసు పెట్టడం కూడా జరిగింది ముద్దాయి దొరికాడు మీరందరూ కూడా సమరించవలసింది ఏంటంటే ఏ ట్రాన్స్ఫర్లకు కానీ అలాగే ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి డబ్బులు ఆశిస్తే దీని వెంటనే నాకు తెలియజేయవలసిందిగా లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను మరొకసారి ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ఏదైనా వినపరం వీళ్ళందరం కూడా తమ తమ బయోడేటాను వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను జూలై ఇరవయో తారీఖున విశాఖ ఆధ్వర్యంలో వికాస ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడ్డాం